ఓం శాంతి. మురళి తారీఖు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు పాత ప్రపంచం నుండి సంబంధాన్ని తెంచివేయాలి. ఎందుకంటే ఈ పాత ప్రపంచము ఇప్పుడు అంతమవ్వనున్నది. ప్రశ్న: సంగమ యుగము యొక్క ఏ విశేషత మొత్తము కల్పమంతటిలో అతీతమైనది? జవాబు: చదువుకునేది ఇక్కడ, ప్రారబ్ధాన్ని పొందేది భవిష్యత్తులో. ఇది సంగమ యుగంలోని విశేషత మాత్రమే. మరుసటి జన్మలో ప్రారబ్ధము లభించేటువంటి చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించడము జరగదు. ఇప్పుడు పిల్లలైన మీరు అమరలోకము కోసం మృత్యులోకములో చదువుకుంటున్నారు. ఇంకెవ్వరు మరుసటి జన్మ కోసమని చదవరు. పాట: దూరదేశములో నివసించేవారు. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింటు, పరచింతన విషయాలను మాట్లాడడంలో సమయాన్ని వృధా చేసుకోకూడదు. మాయ ఎటువంటి తప్పుడు పనులు చేయించకూడదు అనే విషయం పైన అటెన్షన్ పెట్టాలి. సాంగత్య దోషంలోకి వచ్చి ఎప్పుడూ లూజ్ అవ్వకూడదు. దేహాభిమానంలోకి వచ్చి ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు. రెండో పాయింటు, ఇంటిని స్మృతి చేయడంతో పాటుగా తండ్రిని కూడా స్మృతి చేయాలి. స్మృతి చార్టు యొక్క డైరీని వ్రాయాలి. నేను రోజంతటిలో ఏమేం చేశాను, ఎంత సమయం తండ్రి స్మృతిలో ఉన్నాను అనేది నోట్ చేసుకోవాలి. ఈరోజు వరదానము, నమ్రతారూపీ కవచము ద్వారా వ్యర్థమనే రావణుడిని కాల్చే సత్యమైన స్నేహి సహయోగి భవ. నమ్రతారూపీ కవచము ద్వారా వ్యర్థమనే రావణుడిని కాల్చే సత్యమైన స్నేహి సహయోగి భవ. వివరణ: మీ సంఘటనలో లోపాన్ని వెతికేందుకు ఎవరు ఎంతగా ప్రయత్నించినా కానీ కొద్దిగా కూడా స్వభావ సంస్కారాల ఘర్షణ కనిపించకూడదు. ఒకవేళ ఎవరైనా నిందించినా అవమానపరిచినా కూడా మీరు సెయింట్గా అంటే సాధువుగా అయిపోండి. ఒకవేళ ఎవరైనా రాంగ్ చేసినా కూడా మీరు రైట్గా ఉండండి. ఒకవేళ ఎవరైనా మీతో ఘర్షణ పడినా కూడా మీరు వారికి స్నేహమురూపి నీరును ఇవ్వండి. ఇది ఎందుకు, ఇలా ఎందుకు, ఈ సంకల్పాలను చేసి అగ్నిలో ఆజ్యము పోయకండి. నమ్రతారూపీ కవచము ధరించి ఉండండి. ఎక్కడైతే నమ్రత ఉంటుందో అక్కడ స్నేహము మరియు సహయోగము కూడా తప్పకుండా ఉంటాయి. స్లోగన్: నాది అనే అనేక హద్దులోని భావనలను ఒక్క నా బాబాలో ఇమిడిపోయేలా చేయండి. నాది అనే అనేక హద్దులోని భావనలను ఒక్క నా బాబాలో ఇమిడిపోయేలా చేయండి. అవ్యక్త సూచన పాయింట్: ఆత్మిక రాయల్టీ యొక్క పునాది సంపూర్ణ పవిత్రత. కనుక స్వయాన్ని ప్రశ్నించుకోండి, ఆత్మిక రాయల్టీ యొక్క మెరుపు మరియు నష మీ రూపము మరియు చరిత్ర ద్వారా ప్రతి ఒక్కరికి అనుభవం అవుతుందా? జ్ఞానం అనే దర్పణములో స్వయాన్ని చూసుకోండి. నా ముఖములో, నడవడికలో ఆ ఆత్మిక రాయల్టీ కనిపిస్తుందా, లేక సాధారణ నడవడిక మరియు ముఖము కనిపిస్తున్నాయా? ఓం శాంతి.